International Day Against Drug Abuse and Illicit Trafficking. ప్రతిజ్ఞ. నేను ఆరోగ్యకరమైన సహజమైన జీవనశైలిని అనుసరిస్తానని మరియు నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సానుకూలంగా ఆలోచిస్తానని మరియు నా మంచి కోసం మరియు ఇతరుల మంచి కోసం సానుకూల చర్యలను చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఏకాగ్రత మరియు మానసిక బలాన్ని మెరుగుపరుచుకుంటానని, నేను ధ్యానాన్ని అనుసరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాదక ద్రవ్యాలు, మద్యం, ధూమపానం, జూదం వంటి హానికరమైన పదార్థాలు మరియు చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు రోల్ మోడల్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను క్రీడలు, యోగా, శక్తి శిక్షణ లేదా యుద్ధ కళలలో శారీరకంగా చురుకుగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుటుంబాన్ని, స్నేహితులను సామాజిక దురాచారాల నుండి కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మహిళలు లేదా పిల్లలపై నేరాలు మరియు ఇతర నేరాలకు సంబంధించిన ఏవైనా సంఘటనలపై కఠిన చర్యలు తీసుకుంటామని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సాధికారత కమిటీలలో, ఈవెంటులలో మరియు సమావేశాలలో పాల్గొంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.